హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my mini vlog. ఈరోజు నేను గోంగూర పప్పు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. రెండు రకాల పప్పులు వేయాలండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టిన శనగపప్పు వేసుకొని అందులోనే కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలండి. చిక్కదనం వస్తుంది మనకి కర్రీ గ్రేవీ లాగా. పెసరపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పు పొడి పొడిగా ఫ్రై అయిన తర్వాత అందులో కారం వేసుకొని, కారం కూడా ఫ్రై అయిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. పప్పు ఒక 80% ఉడికిన తర్వాత గోంగూర యాడ్ చేసుకోవాలండి. తర్వాత పప్పు 100% ఉడికేలోపు గోంగూర కూడా ఉడికిపోతుంది. చక్కగా పప్పుతో పాటు కలిపి ఉడికిస్తే తగినంత ఉప్పు వేసేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీని డీటెయిల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. Thank you.